మిస్ ఇండియా బ్యూటీ కాంటెస్ట్ పూర్తవగానే మిథున ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అందరూ కూడా మిథున దగ్గరకు వెళ్ళి సెల్ఫీలు దిగుతూ ఉంటారు. ఇక అప్పుడు అర్చన, మహాలక్ష్మి మిథున దగ్గరకు వస్తారు. ఏయ్, అందరూ పక్కకు తప్పుకోండి, మా మహా మిథునతో మాట్లాడాలి అని చెప్పి అర్చన అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పక్కకు పంపిస్తుంది. ఇక మిథున మహాలక్ష్మి వచ్చింది పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. హాయ్ మిథున, నేను నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏం మాట్లాడాలి అని మిథున అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఎవరమ్మాయివి, మీ అడ్రస్ ఏంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అడ్రస్సు మా పేరెంట్స్ పేరేనా లేకపోతే ఓటర్ ఐడి, పాన్ కార్డు కూడా కావాలా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మాయి అలా మాట్లాడుతున్నా, మా మహా ఎవరనుకుంటున్నావు? మా మహా అపాయింట్మెంట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అలా మాట్లాడుతున్నావేంటి అని అర్చన అంటూ ఉంటే సో what అని మిథున అంటుంది. దీనికి సీత కన్నా ఎక్కువ టెక్కు కనిపిస్తుంది మహా అని అర్చన అంటుంది. లేదు, ఇది అచ్చం నాలాగే ఉంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నన్ను డిస్టర్బ్ చేయకుండా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని మిథున అంటూ ఉంటుంది. Okay Mithuna, once again congratulations అని చెప్పి మహాలక్ష్మి మిథునకు షేక్ హ్యాండ్ ఇస్తే, ఏయ్ చెయ్యి వదులు అని మహాలక్ష్మి చేతిని మిథున విసిరి కొడుతుంది. వెంటనే పక్కనున్న అమ్మాయితో శానిటైజర్ వేపించుకొని హ్యాండ్స్ వాష్ చేసుకుంటుంది. ఏంటి మహా ఇది ఇలా చేస్తుంది అని అర్చన చెప్తూ ఉంటే I like it అని మహాలక్ష్మి అంటుంది. పద అర్చన వెళ్దాం అని మహాలక్ష్మి అంటూ ఉంటే అర్చన మహాలక్ష్మి కొంచెం దూరం వెళ్ళి మహా అది నిన్ను ఇన్సల్ట్ చేసింది అని అర్చన అంటుంది. అందగత్తలకు ఆ మాత్రం పొగరు ఉంటుందిలే, అలా ఉంటేనే వాళ్ళు బాగుంటారు. అది సీత పోలికలతో ఉన్నా కూడా నన్ను నేను చూసుకున్నట్టుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అవును మహా, మీ రూపాలు వేరైనా పోలికలు ఒకటే, అచ్చం అది జూనియర్ మహాలక్ష్మిలా ఉంది అని అర్చన చెప్తూ ఉంటుంది. కానీ ఎందుకో నాకు ఇది సీతేమోనని అనుమానంగా ఉంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మహా ఒక పని చేద్దాం, ఆ సీత రేవతి ఇంట్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళి సీత ఉందో లేదో చెక్ చేద్దాం, అక్కడ సీత ఉన్నట్టుంటే కనుక ఇది తప్పకుండా మిథునే అయి ఉంటుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, కరెక్ట్ అర్చన, పద వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన బ్యూటీ కాంటెస్ట్ నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు సీత లాంటి అద్భుతమైన అమ్మాయిని చూశాను, కానీ తను సీత కాకపోతే బావుండు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అది సీత కాదు మహా, ఇప్పుడే మనం రేవతి ఇంటికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుందాం పదా అని చెప్పి అర్చన అంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కూడా రేవతి ఇంటికి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళకు ఆపాలి ఆపాలి అందాల పోటీ ఆపాలి ఆపాలి ఆపాలి, ఈ అందగత్తెల పోటీ ఆపాలి, బ్రతకాలి బ్రతకాలి ఆడపిల్లలు బ్రతకాలి అని చెప్పి సీత కొంతమంది ఆడపిల్లలను తీసుకొచ్చి బ్యూటీ కాంటెస్ట్ జరుగుతున్న ఏరియాలో నుంచొని అరుస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన సీతను చూసి ఒక్కసారి షాక్ అవుతారు. ఈ సీత ఇక్కడే ఉంది మహా, పోలికలు మాత్రమే ఒకటి, ఇద్దరు వేరు వేరు మనస్తత్వాలు అని చెప్పి అర్చన అంటుంది. అవును, ఆ మిథుననేమో బ్యూటీ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసి గెలవటానికి వచ్చింది. ఈ సీత బ్యూటీ కాంటెస్ట్ని ఆపాలని ధర్నా చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంటే లోపల మిథున గెలిచింది, ఇక్కడ సీత ఓడింది అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే సీత మహాలక్ష్మి అర్చనల దగ్గరకు వచ్చి, ఏంటత్తలు ఇద్దరు ఒకరికొకరు చెవులో గుసగుసలాడుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకెందుకే, నీ పన్ను చూసుకో అని మహాలక్ష్మి అంటుంది. అదే చేస్తున్నాను, మళ్ళీ ఈ అందాల పోటీలు కొత్తగా మొదలు పెట్టారేంటి? మనిద్దరం మొదటిగా కలిసింది ఇక్కడే, మీ వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోయింది అని చెప్పి సీత అంటూ ఉంటే, ఆ రోజు మహాలక్ష్మి చెంపపై సీత కొట్టడం, ఒక అమ్మాయి చనిపోవడం, ఇదంతా కూడా మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయినా ఈ అందాల పోటీల గురించి నీకెందుకే, అందం చెందలేని నీకు అందాల పోటీల గురించి అవసరమా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇలాంటివి నువ్వు మళ్ళీ చేయకూడదనే ఆ రోజు నీ చెంప మీద కొట్టి మరీ చెప్పాను అని సీత అంటూ ఉంటే, ఆ రోజు నా చెంప మీద కొట్టావు కాబట్టే ఈ రోజు నీ బ్రతుకు మీద కొట్టాను, అందుకే రామ్ చేత నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటిచ్చాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు లేని ఇల్లు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంది సీత అని చెప్పి అర్చన అంటుంది. అతి త్వరలో నువ్వు ఊహించని చావు దెబ్బని కొడతాను సీత అని మహాలక్ష్మి సీతకు వార్నింగ్ ఇస్తుంది. మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆగత్తా, నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటావేమో కానీ రామ్ మామ మనసులో నుంచి నన్ను ఎప్పటికీ బయటకు గెంటలేవు. నన్ను నువ్వు చావు దెబ్బ కొట్టడం కాదు, అతి త్వరలో నువ్వు ఊహించని దెబ్బ నేను కొడతాను అని సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. చూద్దాం అత్త, నువ్వు నన్ను దెబ్బ కొడతావో నేను నిన్ను దెబ్బ కొడతానో అని చెప్పి సీత అంటూ ఉంటే, అయితే సరే అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ కారులో కూర్చొని సీత వైపు చూస్తూ ఉంటుంది. సీత ఆగాలి, ఆపాలి, ఈ అందాల పోటీలు ఆపాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మిథునను నా దారిలోకి తీసుకొచ్చుకొని ఈ సీతకు చెక్ పెట్టేయాలి అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా అత్తమ్మను చంపి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే నేను ఏం మాట్లాడకుండా ఉంటాననుకుంటున్నావా అత్త? అతి త్వరలో నీకు సరైన సమాధానం చెప్తాను, ఈ సీత అంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ముఖర్జీ గారు సుశీల కూర్చొని ఉంటారు. అప్పుడు మిథున హైడల్ తీసుకొని వస్తుంది. ఏంటి బేబీ, మాకు చెప్పకుండా గోల్డ్ షాపింగ్ చేసావా ఏంటి అని సుశీల అడుగుతూ ఉంటుంది. ఇది గోల్డ్ షాపింగ్లా అనిపిస్తుందా ఏంటి మామ్, నేను బ్యూటీ కాంటెస్ట్కి వెళ్ళాను, మిస్ హైదరాబాద్గా హైడల్ గెలిచాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటే, సూపర్ బేబీ, నువ్వు బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తే నీకు కాకపోతే ఎవరికి వస్తుంది హైడల్ అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే, ఈ వరల్డ్లోనే బెస్ట్ డాడ్ నువ్వే డాడ్ అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. బాగుంది, మీ అబ్బా కూతురులను మీరు మీరే పొగుడుకోవటం అని చెప్పి సుశీల్ అంటుంది. మామ్, ఏంటి మామ్ నిన్ను పొగడట్లేదని నీకు కోపం వస్తుందా? ఇదిగో మామ్, ఈ హైడల్ నీకు పెడితే ఎలా ఉందో తెలుసా, మిల్కీ గెలాక్సీలా ఉన్నావు అని చెప్పి మిథున అంటూ ఉంటే, అవును సుశీల, నువ్వు అచ్చం మిల్కీ గెలాక్సీలా ఉన్నావు అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. మీ అబ్బా కూతుర్లు ఇద్దరు కలిసి నాతో ఆడుకుంటున్నారా అని చెప్పి సుశీల అంటూ ఉంటే, లేదు సుశీల, నువ్వు కిరీటం పెట్టుకుంటే నిజంగా యువరాణిలా ఉన్నావు అని ముఖర్జీ గారు అంటారు. బాగుంది, ఇప్పటి వరకు మీ కూతుర్ని పొగిడారు, ఇప్పుడు నన్ను ములక చెట్టెక్కిస్తున్నారా అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. మామ్, నీతో ర్యాంప్ వాక్ చేపిస్తే తప్పకుండా బ్యూటీ కాంటెస్ట్లో నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి మిథున చెప్తూ ఉంటే, ఇక చాలు ఆపవే, ఇలా అందాల పోటీలేంటి, చక్కగా పెళ్లి చేసుకొని అనుకుగా ఉండవే అంటే, మిస్ హైదరాబాద్ వచ్చిందని చెప్తావు అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. ఆగు సుశీల, ఈ మిస్ ఇండియా పోటీలు కూడా ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి చూపులు లాంటివే. మన అమ్మాయిని ఈ పోటీల్లో చూసి ఎలాంటి రాకుమారుడు వస్తాడో అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. హాయిగా పెళ్లి చేసుకొని అనుకువగా ఉండమంటున్నాను అని చెప్పి సుశీల అంటూ ఉంటే, మామ్ నాకు అనుకువ మెలకువలు ఇలాంటివి తెలియదు మామ్, నేను ఎవరి దగ్గర తగ్గను, అవతలి వాళ్లే నా దగ్గర తగ్గాలి అని చెప్పి మిథున చెప్తూ ఉంటే that's my baby అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి పెళ్ళైతేనే ఇది కాస్త దారిలో వచ్చేలా ఉంది అని చెప్పి తులసి ముఖర్జీ గారితో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రేవతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏంటి సీత, నువ్వు చెప్పేది నిజమా? మహాలక్ష్మి గారు మళ్ళీ అందాల పోటీలు మొదలు పెట్టారా అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. అవును, ఆవిడికి మొదటి నుంచి అందాల పిచ్చే కదా, ఆ అందాల పిచ్చితోనే సీత అంటే ఆవిడకు నచ్చట్లేదు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అందుకే ఆవిడ దుమ్ము దులుపుదామని చెప్పి అక్కడకు వెళ్ళి ధర్నా మొదలుపెట్టాను. లోపలికి వెళ్ళి అందరి ముందు మహాలక్ష్మి అత్తయ్యకు సమాధానం చెప్దామనుకున్నాను, కానీ సెక్యూరిటీ నన్ను లోపలికి పోనివ్వలేదు అని సీత చెప్తూ ఉంటుంది. అసలు ఉన్నట్టుండి మహాలక్ష్మి గారు మళ్ళీ ఇప్పుడు అందాల పోటీ ఎందుకు మొదలుపెట్టినట్టు అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. ఏముంది, సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించింది కదా, రామ్కి మరో అందగత్తెను చూసి పెళ్లి చేయాలనుకుంటుందేమో అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. ఏం సీత కరెక్టేనా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే కరెక్ట్ పిన్ని అని చెప్పి సీత అంటుంది. అసలు సీతకు ఏమందం తక్కువైందని చెప్పి ఆవిడకు సీత నచ్చకపోవడం అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. ముఖ్యంగా చెప్పాలంటే సీత నచ్చకపోవడం కాదు, ఒకసారి అందాల పోటీల్లో సీత మహాలక్ష్మి వదిన చంప పగలకొట్టింది. ఆ కోపంతోనే మహాలక్ష్మి వదిన సీతపై కోపం పెంచుకుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. వెళ్తే వెళ్ళావు, ఆ సెక్యూరిటీని కూడా దాటుకొని వెళ్ళి మహాలక్ష్మి గారికి బుద్ధి చెప్పొస్తే బాగుండేది సీత అని చెప్పి రేవతి కిరణ్ అంటూ ఉంటారు. ఆ మహాలక్ష్మి అత్తయ్యకు బుద్ధి చెప్పాలనే నేను రంగంలోకి దిగింది అని చెప్పి సీత అంటూ ఉంటే, నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మేం చేస్తాం సీత, ఎలాగైనా సరే ఆ మహాలక్ష్మికి బుద్ధి రావాలి అని చెప్పి రేవతి కిరణ్ అంటూ ఉంటే, ఆల్రెడీ రంగంలోకి దిగిపోయాను, మా సుమతి అత్తమ్మను చంపి నన్ను నా మామను విడదీసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందా, ఆవిడను అల్లాడేలా చేస్తాను అని చెప్పి సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని మిథునను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన వచ్చి ఏంటి ఆలోచిస్తున్నావు, ఏం చూస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. What a beauty, what a talent అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అబ్బా నాకు సిగ్గేస్తుంది మహా అని అర్చన అంటుంది. నీకెందుకు సిగ్గేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు పొగుడుతుంది నన్నే కదా అని అర్చన అంటుంది. నిన్ను పొగడటం ఏంటి, నేను ఆ అందగత్తె ఆ మిథునను పొగుడుతున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథునని మన ఇంటికి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అంటే రామ్కి మిథునతో పెళ్లి చేయాలనుకుంటున్నావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రామ్తో కాదు గౌతమ్తో అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. గౌతమ్తోనా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, అవును నా కొడుకు గౌతమ్కి మిథునకి పెళ్లి చేసి నా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకుంటున్నా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, గౌతమ్ నీ కొడుకా అని అర్చన షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మా అక్క కొడుకైతే నా కొడుకు కదా అని మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది.
సీత ఇంట్లో లేకపోతే నీ కోరికలు ఆకాశాన్ని అంటుతున్నాయి మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. అది ఉంటే మాత్రం ఏం చేస్తుంది, అయినా అది ఈ ఇంటికి వస్తుందా ఏంటి మళ్ళీ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి ఇంటి ముందు ఆటో ఆగుతుంది. ఆటోలో నుంచి సీత దిగుతుంది. ఇక వాచ్మెన్ సాంబ వెళ్ళి గేట్ ఓపెన్ చేసి సీతమ్మ నువ్వు లేని ఇల్లు చూడు ఎలా ఉందో అని చెప్పి అంటూ ఉంటాడు. సాంబన్న నా రాముడు ఇంట్లోనే ఉన్నాడా అని సీత అడుగుతూ ఉంటే ఉన్నారమ్మా అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. ఈ సీతారాములు విడిపోవడం అనేది రామాయణం నుంచి జరుగుతూనే ఉంది కదా, కాసేపు నా రాముడితో వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి సీత సరాసరి లోపలికి వెళ్తూ ఉంటుంది. సీతమ్మ నీ చీర కొంగులో ఏంటి అని చెప్పి సాంబ అడుగుతూ ఉంటాడు. బాంబు సాంబన్న, ఇంట్లో ఏదైనా తేడా జరిగితే ఇల్లుని పేల్చేద్దామని వచ్చాను, నువ్వు ఎలాగో బయటే ఉంటావు కదా అని సీత అంటూ ఉంటే అలానే చెయ్యమ్మా, నేను మరో ఇంట్లో పని చూసుకుంటాను అని వాచ్మెన్ సాంబ అంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి ముందు గౌతమ్కి పెళ్లి చేసి తర్వాత రాముకు కూడా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని అర్చనతో చెప్తూ ఉంటే అప్పుడే సీతను అర్చన చూసి మహా సీత అని చెప్పి అంటూ ఉంటుంది. సీత లేదు ఏం లేదు అరవకు అని మహాలక్ష్మి అంటూ ఉంటే కాదు మహా సీత వస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏంటి చెత్త అత్తలు అని సీత అంటూ ఉంటే ఏంటి మేము చెత్త అత్తలా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఓకే ముష్టి అత్తలు అనమంటారా అని చెప్పి సీత అంటుంది. ఏయ్ మళ్ళీ నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావే అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకు మామకి కలిపి ముత్యాలహారం పడింది కదా, ఆ ముత్యాలహారం కోసం వచ్చాను, నాకు ఎవరు అడ్డు రావద్దు, అడ్డు వస్తే పేలిపోతారు అని చెప్పి సీత వార్నింగ్ ఇచ్చి రామ్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాచ్మెన్ సాంబ వచ్చి అమ్మా సీతమ్మ చీర కొంగులో బాంబు ఉంది, ఏదైనా తేడా వస్తే బాంబు పెట్టి పేల్చేస్తుందంట ఈ ఇంటిని అని చెప్పి సాంబ చెప్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలని.